మాదాపూర్లో మరోసారి భారీగా drugs బయటపడింది. బెంగళూరు నుంచి హైదరాబాద్కు తరలించిన drugs ను పోలీసులు పట్టుకున్నారు. సాయి చరణ్ అనే వ్యక్తి drugs సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. drugs విక్రయిస్తున్న నలుగురు పెద్ద వ్యాపారస్తులను అరెస్టు చేశారు. సాయి చరణ్ అనే వ్యక్తి నుంచి పెద్ద మొత్తంలో MIMDA drugs ను సీజ్ చేశారు. వ్యాపారవేత్తలు మాలిక్, సందీప్, సుబ్రహ్మణ్యం నుంచి పెద్ద మొత్తంలో drugs పట్టుకున్నారు. హైదరాబాద్, నెల్లూరు, విజయవాడ, విశాఖ జిల్లాలకు ట్రావెల్స్ డ్రైవర్స్ ద్వారా drugs రవాణా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మాదాపూర్లో మరోసారి భారీగా drugs బయటపడింది. బెంగళూరు నుంచి హైదరాబాద్కు తరలించిన drugs ను పోలీసులు పట్టుకున్నారు. సాయి చరణ్ అనే వ్యక్తి drugs సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. drugs విక్రయిస్తున్న నలుగురు పెద్ద వ్యాపారస్తులను అరెస్టు చేశారు. సాయి చరణ్ అనే వ్యక్తి నుంచి పెద్ద మొత్తంలో MIMDA drugs ను సీజ్ చేశారు. వ్యాపారవేత్తలు మాలిక్, సందీప్, సుబ్రహ్మణ్యం నుంచి పెద్ద మొత్తంలో drugs పట్టుకున్నారు. హైదరాబాద్, నెల్లూరు, విజయవాడ, విశాఖ జిల్లాలకు ట్రావెల్స్ డ్రైవర్స్ ద్వారా drugs రవాణా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు.